హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? మా యూట్యూబ్ ఫ్యామిలీ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే నేను తిరుపతికి అయితే స్టార్ట్ అయితే అయ్యాను. నేనైతే సిబిఎస్ బస్ స్టాప్లో ఉన్నాను. మా బస్ కోసం అయితే వెయిట్ చేస్తాను. నేను నేను మా ఫ్యామిలీ. బస్ రావడానికి అయితే కొంచెం టైం పట్టేలా ఉందనుకున్నాము, కానీ మాకు అయితే పోగానే బస్ అయితే దొరికింది. ఆ తర్వాత చాలాసేపు వెయిట్ చేయించాడు బస్ రావడానికి. చెప్పదాను కదండి మళ్ళీ మళ్ళీ తిరుపతికి వెళ్ళాలనుకున్నాను అని చెప్పేసి. అలాగే వెళ్ళిన తర్వాత మా పాపకైతే వెంట్రుకలు తీసామండి. పుట్టెంటుకలు అంటారు కదా, తీసాము. నేను నా ఫ్యామిలీ తరపున వెళ్ళాను. చాలా టైం పట్టింది. అలాగే మదనపల్లి అనే దగ్గర బస్ స్టాప్ ఉంది, అక్కడ అయితే వెయిట్ చేసాము బస్సు కోసం. అదే బస్సు వెయిట్ చేసిన తర్వాత తిరుపతికి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ సుప్తం సుప్తంలో అయితే మాకు దర్శనం అయితే తొందరగానే అయింది. నైట్ సెవెన్ థర్టీ కల్లా బయలుదేరాము బండి పైకి. అక్కడ పోయేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిందండి. ఆ దర్శనం చేసుకున్న తర్వాతకి మేమైతే బయటకు అయితే వచ్చేసాము. అక్కడైతే వీడియో అయితే అలౌట్ లేదండి. బయటకు వచ్చిన తర్వాతకి అలౌట్ ఉందండి. అప్పుడు బయటకు వచ్చిన తర్వాత నేను రికార్డింగ్ అయితే చేస్తున్నాను. కెమెరామ్యాను పక్కన కూర్చున్నాడు, అదే కెమెరామ్యాన్, అదే అండి మా హస్బెండ్. సుపదం తర్వాత దర్శనం అయితే అయిన తర్వాతకి అలా బయటకైతే వచ్చేసాము. మాకు మా మేము పక్కన ఉన్న ప్రదేశంలో అయితే ఎవరు లేరు, అందరు దర్శనానికి అయితే వెళ్ళారు. మాకైతే పాప ఉంది కదా అని చెప్పేసి తొందరగా దర్శనం అయింది. ఏడుకొండల వాడి దర్శనము చాలా బాగా అనిపించిందండి. ఇలా చూసుకున్న తర్వాత దర్శనం తర్వాత అలా రిలాక్స్ అయ్యాము. రిలాక్స్ అయిన తర్వాత వీడియో తీసుకుందామని చెప్పి అన్నాను. సరే తీసుకోమని చెప్పేసి అయితే అన్నారు. అక్కడ మొత్తం చాలా పబ్లిక్ ఉందండి, చాలా అంటే చాలా రష్ ఉందండి. మేము తక్కువ మంది ఉన్నారేమో అని చెప్పేసి మేమైతే వెళ్ళాము. అక్కడ నిలబడ్డది మొత్తం రష్ ఏనండి. ప్రజలు భక్తులు చాలా వెయిట్ చేస్తున్నారు దర్శనానికి. తొందరగా అయితే అర్థం మాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. చాలా టైం పట్టిన తర్వాత బయటకైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత టికెట్ల దర్శనం అండి.
హాయ్ హలో, నేను సెకండ్ టైం అయితే నేను తిరుపతికి అయితే వచ్చేసాను.
బయటకు వచ్చినామండి, బయటకైతే వెళ్తున్నాను.
సెకండ్ టైం దర్శనం అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. చిన్నపిల్లల దర్శనమైనా సుపతంకి అయితే వెళ్ళాము. ఇదిగో సుపతం వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. చూద్దాం.
దర్శనం తర్వాతకి అలా ప్రసాదం తీసుకొని తిన్న తర్వాత అలా అయితే బయటకైతే వచ్చేసాము. మీకు చూపిస్తున్న ప్రదేశాలు, నేను చూసిన ప్రదేశాలు మీకు కూడా చూపించాలి కదా అండి, అందుకే అలా వీడియో తీసుకుంటూ కూర్చున్నాను. ఆగో పైన దేవుడు ఎంత బాగా కనిపిస్తుందో అలా అలా అయితే బయటకైతే వచ్చేసాము. చాలా బాగా అనిపించింది అండి. మళ్ళీ మళ్ళీ రావాలనిపించింది, కానీ మళ్ళీ ఏమొస్తాము ఆ ఏడుకొండల వాడి దయ ఎంత బాగా అనిపించింది అంటే నేను అనుకున్న కోరిక నెరవేరితే ఖచ్చితంగా వస్తాను అని అయితే అనుకున్నాను. వన్ మంత్లో అయితే ఆ పని అయితే జరిగిందండి. నాకు దేవుని మీద చాలా నమ్మకం వచ్చేసింది. నాకైతే తెలియదండి ఇక్కడ రావాలని చెప్పేసి. మా సార్ అయితే అన్ని తీర్థయాత్రలు తిరుగుతాడు. ఆయనది కూడా చూడండి, అజయ్ కృష్ణ ట్రావెలర్, అందులో అన్ని దేవుళ్ళయే ఉంటాయండి వీడియోస్. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని చూడండి. నేనైతే అలా అయితే బయటకైతే వచ్చేసాను దర్శనానికి తర్వాత. ఇక్కడ వీడియోలు ఫొటోస్ అందరూ తీసుకుంటున్నారు కదా, అక్కడికైతే వచ్చేసాము. చాలా బాగుందండి అక్కడ. పబ్లిక్ లేదనుకోకుండా చూడండి ఎంత రష్ ఉందో. అంతమంది రష్లో కూడా మాకు దర్శనం అయిందంటే ఏడుకొండల వాడి దయ అనుకుంటానండి.
ఆ తర్వాత అయితే చిన్నగా చిన్నగా వీడియోస్ వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. నాకైతే ఏంటంటే ఇంత పబ్లిక్లో మనకు దర్శనం అవుతుందా కాదా అని డౌట్ తోటి అయితే వచ్చేసాను. కానీ ఫస్ట్ టైం పోయినప్పుడు సెకండ్ టైం వచ్చినప్పుడు అయితే చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. కానీ భయం వేసిందండి, ఎందుకంటే రష్లో పాప ఎలా ఉంటుందో నేను ఎలా ఉంటుందో అని చెప్పేసి. కానీ చాలా బాగా జరిగింది. మీరు కూడా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నా సబ్స్క్రైబర్లు అండి దేవుళ్ళు, నా ఫస్ట్ దేవుడు తిరుపతి దేవుడు నాకు దైవం అయితే నా సబ్స్క్రైబర్లే నా దైవం అని భావిస్తూ ఈ యూట్యూబ్ ఛానల్కి అయితే ముందడుగైతే వేశాను. మీ సపోర్ట్తో మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారండి, నాకు మంచి మంచి వీడియోస్ మీకు చూపిస్తాను. నేను చూసిన వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. ఫ్యామిలీతో అయితే వెళ్ళండి, బాగా జరుగుతుంది దర్శనం అయితే. అలాంటి రిలాక్స్ కోసము, దైవ భక్తి ఉన్న వాళ్ళ కోసము అయితే ఇవి తిరుపతికి అయితే వెళ్ళాలనుకుంటున్నానండి. అక్కడ చాలా పబ్లిక్, అక్కడ చిన్నపిల్లల్ని వేసుకొని కూడా అక్కడ పడుకుంటున్నారు భయం లేకుండా. నాకైతే చాలా భయం వేసిందండి, ఎలా ఉంటారు పిల్లలు అని ఎండకు అని చెప్పేసి. కానీ ఆ ప్రదేశంలో అడుగు పెట్టిన తర్వాత ఎలాంటి బాధ భయంకరం ఏది ఉండదండి. మనస్ఫూర్తిగా ఏడుకొండల వారి స్మరిస్తూ గోవింద నామాలను చదువుకుంటూ ఆరాధించాలండి, అంతే అండి. అంతకు మించి ఏమి ఉండదు అక్కడ ఆస్తి. దర్శనం అయితే చాలు అనుకుంటాము. నేనైతే అలానే అనుకుని అయితే వెళ్ళాను. నాకైతే చాలా బాగా అనిపించింది. నాకు తెలిసిన వాళ్ళైతే ఎందుకు చిన్నపిల్లలు వేసుకుని అంత దూరం ఎందుకు వెళ్తున్నావు, నీకు భయం లేదా, నీకు భయం లేకుండా తిరుగుతున్నావు అని చెప్పేసి చాలామంది అన్నారు. నా కోసం కాదండి, ఆ దేవుడు నన్ను పిలిపించుకుంటాడు, ఆయన ఆజ్ఞ లేదు మన బయటకైతే వెళ్ళము కదా, అలా అనుకుని నన్ను పిలిపించుకుంటున్నాడేమో అని చెప్పేసి నేనైతే వెళ్ళాను. నాకు కూడా భయం వేసింది ఫస్ట్, ఆయన మీద భారం వేశాను, ఆయన భారం మీదనే నేనైతే వచ్చేసానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ టైం కూడా రావాలనుకున్నా కానీ ఆ దేవుని దయ, గోవిందా గోవిందా అనుకుంటూ బయట బయటకైతే వచ్చేసామండి. నా సబ్స్క్రైబర్లే అండి నాకు దేవుళ్ళు, మొదటిసారి చెప్తున్నాను కదా. ఫస్ట్ గోవింద నామాలు చదువుకుంటూ బయటకైతే వచ్చినాను. వచ్చిన తర్వాత షాప్ వీడియో తీసుకుందాం అనుకుంటే లోపలికైతే వచ్చేసాను. తీసుకున్నంత లేదు, చాలా రష్ ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాతకి ఒక దీపారాధన, ఒక కొబ్బరికాయ కొట్టి గోవింద నామాలు చదువుకొని నేనైతే బయటకైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడ పూసలు గీసలు అయితే అన్నీ అమ్ముతున్నారండి. మనం అంత బడ్జెట్లో పెట్టలేము, అందుకనే బయటకైతే వచ్చేసాను. అగో బయటకైతే వచ్చేసానండి. చాలా రష్ ఉందండి ఇక్కడ. ఫుడ్కే కానీ వాష్రూమ్స్కే కానీ దేనికి ప్రాబ్లం లేదండి. నాకైతే అక్కడ పోయిన తర్వాత చాలా భయం వేసింది, ఒక ఆడపిల్లని కదా, అక్కడ పోయిన తర్వాత ఎలా ఉంటుందని చెప్పేసి నాకు అలాంటి భయం లేదు. అడుగు అడుగుతున్న ఫుడ్, వాటర్ బాటిల్స్ అన్నీ అయితే సప్లై చేస్తున్నారండి. ఏ బాధ లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా అందరు చిన్నపిల్లలు వేసుకుని అయితే సమ్మర్ కదండి, అందరు చిన్నపిల్లలు వేసుకుని వస్తుంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది. మన ఊర్లలో కూర్చొని తింటాం కదా అండి, అక్కడ అలా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ హాయిగా నిద్రపోతున్నారండి భక్తులు. నేను కూడా నెక్స్ట్ టైం వస్తే నా యూట్యూబ్ ఫ్యామిలీ మంచిగా ఉంటే మళ్ళీ మళ్ళీ వద్దాం అనుకుంటున్నాను అండి గోవిందుని దగ్గరికి. గోవింద గోవింద శ్రీనివాస గోవింద గోవింద.
నా మొదటి దైవం ఏడుకొండల వాడు కదండి. ఆయన కూడా ఒక మాట తెలుసుకున్నాను కదా, నెక్స్ట్ టైం ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తానని చెప్పేసి ఆ దేవుని దయతోనైతే వచ్చేసి ఆయన దర్శనం అయితే పొందాను. అదే నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అండి, సెకండ్ దైవాలు అండి. వాళ్ళకు చెప్తున్నాను కదా, సెకండ్ సారి వచ్చి వచ్చినప్పుడు మీకు కూడా చూపిస్తాను, నేను కూడా వస్తాను, నేను చూసిన ప్రదేశాలు షాపింగ్లు అన్నీ చూపిస్తానని చెప్పానండి. నేను చూసిన ప్రతి సెకండ్ మీకు చూపిస్తున్నానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అక్కడ షాపింగ్ చేద్దామంటే ఒక్కదానికి డబుల్ రేట్ ఉందండి. అందుకని షాపింగ్ మాత్రం ఏం చేయకుండానే వచ్చేసాను. ఎందుకంటే అక్కడ డబుల్ డబుల్ ఉంది కదండి, అందుకని చాలా ప్రాబ్లం అవుతుంది మనకి అని చెప్పేసి అయితే తీసుకోలేదు. చాలా మంది కూడా అలానే వెళ్ళిపోతున్నారు డబుల్ ఉందని చెప్పేసి. నేనైతే నాకు నచ్చిన విగ్రహం తీసుకుందాం అనుకున్నా, కానీ ట్రిపుల్ రేట్ చెప్పారు. లేదండి అని చెప్పేసి నేను తీసుకోకుండా అయితే బయటకు అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడ చెప్పుల దగ్గర అయితే పక్కన చెప్పులు వదిలేసి పూసలు అయితే పెట్టేశారు. తీసుకుందాం అనుకున్నాం కానీ నాకు నచ్చలేదండి, అక్కడ తీసుకోలేదు. నా వీడియో అయితే అయిపోయింది కంప్లీటెడ్గా, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. విజయవంతంగా ఇంటికైతే వచ్చేసాను నా ఫ్యామిలీ తోటి.
విజయవంతంగా తిరుపతి కంప్లీట్ అయ్యింది. ఇగో మా family.
Please subscribe, share and comment చేయండి. Please support me. Bye bye all all of you.